అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు manamanyam2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మనం మనీ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. గ్రామ సచివాలయ వ్యవస్థతోనే ఆంధ్రప్రదేశ్లోని పారదర్శక పాలన సాధ్యమైందని పాడేరు శాసనసభ్యులు కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి అన్నారు. సుండ్రుపుట్టు గ్రామంలో పాడేరు 3 చింతల్ వీధిలో గ్రామ సచివాలయాలను, వంతడపల్లి ఆర్బీకేను గురువారం భాగ్యలక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, రూపాయి అవినీతి లేకుండా రాష్ట్రంలో ఎన్నడలేని విధంగా అత్యంత పారదర్శకమైన పాలన అందిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాల రూపంలో ఆర్థిక సహాయం అందిస్తూ మరోవైపు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ప్రభుత్వం తమదన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల జీవితాల్లో వెలుగులు నింపిందని, ఒకే కుటుంబానికి 3 నుంచి 5 లక్షల వరకు ఆర్థిక సహాయం అందించింది అని ఆమె అన్నారు. ప్రతి ఒక్కరికి మేలు చేసిన జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచులు వంతల సీతమ్మ, కొట్టగుళ్ళి ఉషారాణి, మాదెల రవణమ్మ, చింతలవీధి వైస్ సర్పంచు తామర్ల సురేష్, ఎంపీటీసీలు గిడ్డి విజయకుమారి, చల్లా చిట్టమ్మ, మండల పార్టీ అధ్యక్షులు Seedari Rambabu, MPP Sonnari Ratnakumari, market chairman Kuthangi Suribabu, AMC director Gabbade Rajarao, జిల్లా ప్రధాన కార్యదర్శి సీదారి మంగళన్న దొర, సర్పంచ్ గొల్లూరి నీలకంఠం, ఎంపీటీసీలు లక్కే రామకృష్ణపాత్రుడు, ఎంపీటీసీ దూసూరు సన్యాసిరావు, పాస్టర్ బాబురావు, సచివాలయ కన్వీనర్లు Vantala Naresh, Lakke Satyavathi, Kottagulli Nagendra, social media convener Allada Nagesh, YSRCP నాయకులు ప్రసాదరాజ్, సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రైట్.
ఏం చేస్తున్నారు బయట? చేయిస్తాడానికి వెళ్ళారా? So where are your గృహ సారథీస్? అంత మనకి కొత్తగా ఆశ్చర్యంగా చూస్తున్నారు, కొత్తగా ప్రాసెస్ జరుగుతున్నట్టు. అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరు? మరి యానిమల్ హస్బెండరీదే బాధ్యత కదా ఇక్కడ. ఓన్లీ not only agriculture, దానికి సంబంధించి అన్ని అలైడ్ సెక్టర్స్ సంబంధించి కూడా వాళ్ళు ఉండాలి కదా.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam NEWS యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.